బ్యాక్ సైడ్ అయితే భారీ భారీ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఒకసారి మనం అయితే చూసేద్దాం. ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేనైతే లైవ్ పెట్టడానికి కారణం ఎందుకంటే ఇక్కడైతే భారీగా భారీ విగ్రహాలతో అందుకని ఇంకా లైవ్ పెట్టడానికి కారణం. ఒకసారి మనం బ్యాక్ సైడ్ చూసుకున్నట్టు చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు వెంకటేశ్వర స్వామి మోడల్ అయితే ఉన్నారు. ఈ వినాయకుడు అయితే చాలా బాగుందండి. వినాయకుడు అయితే ఇక్కడ ఇంకా ఇదే విధంగా చాలా భారీ భారీ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఒకసారి మనము మీకు బ్యాక్ సైడ్ అయితే పెట్టి చూసేస్తే ఎలా ఉన్నాయి విగ్రహాలు చూపిస్తాయి ఇక్కడ మీకు. సో ఇప్పుడు నేను చెప్పినది అయితే ఇదే అండి. ఇది వచ్చేసి ఇది ప్రెసెంట్ ఇదే అయితే అండి. ఈ వినాయకుడు చాలా బాగున్నారు. ఇంకా అదే విధంగా ఇక్కడ చూసుకున్నట్లు చూడండి, ఇది వచ్చేసి మనకు పార్వతీ పరమేశ్వరుల శివపుత్రుడు విఘ్న వినాయకుడు అయినాడు. ఇది కూడా చాలా బాగుంది వినాయకుడు అయితే. సో ఇటు పక్క చూసుకున్నట్టు చూడండి, వినాయకుడు అయితే చాలా బాగున్నాయి. అదే విధంగా ఒకసారి మీకు చిన్న ఒక వినాయకుడు అయితే చూపిస్తారు చూడండి. మనకు చిట్టి వినాయకుడు ఎలా ఉంటారో అలా విధంగా చూడండి. ఇదే అండి వినాయకుడు అయితే, బాల వినాయకుడు టైప్ ఉంది. ఈ మోడల్ అయితే చాలా బాగుంది ఈ మోడల్ అయితే. సి చూడండి, వినాయకుడు చాలా బాగున్నారు. అదేవిధంగా ఒకసారి నాకు కామెంట్ చేయండి, మనకు ఎంతమంది కౌంట్ నాకైతే కనబడుతుంది. ఇది చూడండి, ఈ వినాయకుడు చూడండి ఒకసారి. అటుపక్క అయితే మనం ఇంకా చూద్దాం, ఇంకా వినాయకులు చాలా ఉన్నాయి.
హలో
భారీ వినాయకుడు అండి ఇది.
హలో, బాబు, చెప్పండి, ఏమైంది? చెప్పండి.
సో ఇది కూడా భారీ భారీ వినాయకుడు అండి. ఇక్కడ చాలా ఆల్మోస్ట్ అన్ని భారీ వినాయకులు ఉన్నాయి ఇక్కడ.
బొమ్మ సన్నగానే ఉందన్న, చూడడానికి ఎడల్పు ఎడల్పు ఏం లేదు, ఇంకా హైట్ ఉంది అంటే బొమ్మ ఎడల్పు ఏం లేదు.
మనం ఇంకా అటుపక్క వెళ్ళి చూద్దాం. ప్రతి వినాయకుడు అయితే చాలా భారీగా ఉన్నాడు ఈ వినాయకుడు అయితే.
అంటుంటావు కరెక్టేనా? ఇప్పుడు ఒకటి చెప్తాడా మీరు అన్ని పెట్టేటప్పుడే
బట్ కలరింగ్ మాత్రం చాలా బాగున్నాయండి ఇక్కడ. కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఒకటి
ఇది వినాయకుడు వచ్చేసి మనకు ఆవు పైన అయితే కూర్చున్నాడు, ఎద్దు పైన అయితే. బట్ ఇటుపక్క చూసుకుంటే ఇది వచ్చి భారీ వినాయకుడు అండి. ఈ దీని కాస్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 60 ఉండైతే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. బట్ ఇంకా ఎందుకంటే అంత భారీ వినాయకుడు అయితే. బట్ కలరింగ్ మాత్రం చాలా బాగున్నాయండి. ఫినిషింగ్ కానీ మోడల్స్ కానీ చాలా బాగున్నాయి.
ఎవరికైనా ఈ అడ్రస్ కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను అడ్రస్ పెట్టేస్తాను మీకు.
ఒకటి రెండు సార్లు ఆడుకుంటూ లాస్ట్ పనికి ఇస్తామంటే దగ్గర తిరిగి ఇంత టైం చేశారు.
బట్ ఈ వినాయకుడు చూడండి, ఈ వినాయకుడు అయితే చాలా బాగున్నాయి. ఈ వినాయకుడు అయితే మొత్తం వైట్ పెయింటింగ్ అయితే కోటింగ్ అయితే ఇచ్చేసారు.
ఒకటి కాదు, ఎన్ని 10 బొమ్మలు సెలెక్షన్ చేశారు వాళ్ళు, 10 బొమ్మలు.
ఆ స్టైల్ కానీ కూర్చున్న స్టైల్ వినాయకుడు చాలా బాగున్నాడు వినాయకుడు అయితే.
ఒకసారి
ఇంకా మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం.
వ్యాపారం 2-3 సార్లు అంటే
సో ఈ వినాయకుడు చూడండి ఇక్కడ, ఇది వచ్చి హనుమాన్ వినాయకుడు. కలరింగ్ అయితే బాగానే ఇచ్చారు, బాగుంది, చాలా బాగుంది. ఇంకా ఇటు పక్క చూసుకునేది ఇది కూడా చాలా బాగుంది వినాయకుడు. ఇదైతే భారీ వినాయకుడు.
ఇప్పుడు ఒక సెకండ్ అంటే చూసాం, కనీసం అంటే ఒక 10 బొమ్మలు సెలెక్షన్ చేశారు.
శ్రీ శివుడు వినాయకుడు చూడండి ఇక్కడ, శివ పార్వతుడు వినాయక పుత్రుడు వినాయకుడు.
లాస్ట్ పోయి అది పోయి ఇది పోయి లాస్ట్ అది మన ఆడికి నేను ఫైనల్ రేటు 17,000 అమ్మినా కానీ 16,000కే ఇచ్చిన. మార్గానికి వ్యాపారం
ఇంక ఇక్కడ ఇంకా చాలా భారీ భారీ వినాయకులు అయితే ఉన్నాయి.
ఒకటి కాదు, ఎన్ని సెలెక్షన్ చేసినారో అన్నీ చూడండి. లేదన్నా మార్చడానికి రాదన్నా, అయిపోయినా ఒక
శ్రీ శ్రీ వెంకటేశ్వర వినాయకుడు ఇంకో మోడల్ ఇక్కడ ఉంది.
1000 ఎక్కువ వద్దన్న, నా బొమ్మ యాదుందో
చాలా బాగుందండి వినాయకుడు.
రాదని చెప్పి అమ్ముతా నేను.
ఇంకా మనకు దగ్గరలో వినాయక చవితి వస్తుంది కాబట్టి ఇంకా చాలా మంది ఇక్కడైతే ఇంకా వినాయకులు అయితే చాలా ఇంకా చాలానే ఉన్నాయండి. ఇంకా అయితే బుక్ అయితే కాలేదు. ఇంకా ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి బుక్ చేసుకోండి. వినాయకులు అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి సింపుల్ అని చాలా బాగుంది, సింపుల్ మోడల్ చాలా బాగుంది ఇది.
ఎంత సతాయించినా ఆయన.
శ్రీ వినాయకుడు.